Hi friends, welcome to our channel Santhoshivarma. So ఈరోజు వీడియో ఏంటంటే baalintha yechaalu. So అంటే నేను ఫస్ట్ జగతి డెలివరీ అయినప్పుడు ఇది తినలేదు. బట్ ఈసారి అత్తమ్మ ఏంటంటే ఇవన్నీ తీసుకురమ్మని బావకు చెప్తే, సో బావ ఎక్కడెక్కడో వెతికి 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 తీసుకొచ్చిండు. బట్ ఇందులో ఇంకొకటి కూడా మిస్ అయింది మాకు, మోడి పుల్లలు కదా బావ, మోడి పుల్లలు దొరకలేదు. సో మిగతాయి దొరికినాయి. ఏంటంటే ఇది బెల్లం, మిరియాలు, సొంటి, నెయ్యి, పిప్పళ్ళు. ఇవన్నీ ఎందుకు అత్తమ్మ? ఇవి
ఇవన్నీ ఎందుకంటే మంచిగా ఇది కొంచెం కాళ్ళు తిమ్మిళ్ళకు, చేతులు తిమ్మిళ్ళు, కాళ్ళ తిమ్మిళ్ళు రాకుండా కొంచెం బలానికి, నడుములు కూడా నొస్తే కొంచెం
నడుము నొప్పి కానీ మనం స్ట్రాంగ్గా ఉండడానికి ఇది యూజ్ అవుతుందంట. అయితే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు 10 రోజుల తర్వాత తినొచ్చు.
తినొచ్చు.
10 రోజుల తర్వాత నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు తినొచ్చు. అండ్ 10 రోజులకు ఒకసారి తినాలి. ఇది డైలీ కాదు, 10 డేస్కి 1 టైం తినాలంట. అట్లనే ఆపరేషన్ అయిన వాళ్ళు 3వ నెల నుంచి తినొచ్చు కదా.
మూడు.
ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా 3 మంత్స్ తర్వాత తినొచ్చు అంట. సో ఇది ఎట్లా చేస్తారు ఏంటి అనేది మనం చూద్దాము. ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటివన్నీ జనరల్గా ఎక్కువ మంది పాటించరు. సో అప్పుడైతే బాగా పాటిస్తుండే అంట. ఇప్పుడు ఎందుకంటే నాకు తొందరగా బ్యాక్ పెయిన్ వస్తుంది. నేను అడిగిన అనమాట అత్తమ్మని, తొందరగా బ్యాక్ పెయిన్ వస్తుంది జగతి అప్పుడు ఇట్లా లేదు ఎందుకు అత్తమ్మ అంటే, డెలివరీకి మనకి గర్ల్స్కి బలం అనేది తగ్గిపోతుందంట. సో అందుకనే ఇవన్నీ తెప్పించింది. సో ఇది ఎట్లా చేస్తారు, ఎట్లా తినాలి అనేది మనం చూద్దాం. ఈ కప్తో అయితే వేసుకుంటున్నా, అన్నీ సేమ్ క్వాంటిటీ వేసుకోండి. పిప్పళ్ళు, మిరియాలు అండ్ ఇగో సొంటి మనకి డైరెక్ట్ వేస్తే మెదగదు. సో ఫస్ట్ మనం దంచుకొని దాని తర్వాత ఇట్లా వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో అయితే కంటిన్యూ అయ్యే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు నేను క్యూర్ స్కిన్ అనే ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నానని. కానీ ఇంకొంతమంది అడుగుతున్నారనమాట క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ ఏంటి అండ్ ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి. సో దాని గురించి అనే ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. ఆల్రెడీ నేనైతే క్యూర్ స్కిన్ ప్రోడక్టే జెంటిల్ క్లెన్జర్ దాంతో ఫేస్ వాష్ అయితే అయిపోయింది నాది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు నైట్ క్రీమ్ ఇచ్చారనమాట. అదేంటంటే గ్లైకో క్లియర్ అని. సో నా స్కిన్కి ఇది ఇచ్చారనమాట. సో ఎవరి స్కిన్కి సూటబుల్ అయ్యేది వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళకి ఇస్తారు. సో దీని గురించి ఏంటంటే మీకు ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది, ఇంతకుముందు నా స్కిన్ ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు ఆల్రెడీ చూస్తుంటేనే అర్థమవుతూనే ఉంటుంది. సో ఇదేంటంటే Cureskin అనేది ఒక యాప్ అనమాట. ఆ యాప్లో ఇందులో అంత ఎక్స్పీరియన్స్ సర్టిఫైడ్ డాక్టర్స్ ఉంటారు, స్కిన్ డాక్టర్స్. అండ్ ఏంటంటే ఎవరి స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం ఉందనేది వాళ్ళు చెక్ చేసి మరి ప్రోడక్ట్స్ ఇస్తూ ఉంటారనమాట. సో చాలా జెన్యూన్. అండ్ ఇంకొకటి ఏంటంటే Cureskin app download చేసుకున్న తర్వాత అందులో మనకి స్కిన్ అనాలిసిస్ అనేది ఒక యాప్ ఉంటుంది. సో దానికి మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. అందులో మన ఫొటోస్ పెడితే చాలు, వాళ్ళ మన స్కిన్ ప్రాబ్లం ఏంటి అవన్నీ సో వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. సో పర్సనల్గా చార్జ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక డాక్టర్, సర్టిఫైడ్ డాక్టర్ మన ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇస్తారనమాట. నాకైతే 4 ప్రోడక్ట్స్ ఇచ్చారు. ఒకటి ఏంటంటే ఫేస్ వాష్ ఇచ్చారు. అండ్ ఎవరైనా సరే సన్ స్క్రీన్ బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న సన్ స్క్రీన్ అనేది యూస్ చేయాలి. అండ్ ఇంకొకటి అయితే 2 నైట్ క్రీమ్స్ ఇచ్చారు. సో ఆల్రెడీ మీరు ఎక్కడన్నా బయట చూపించుకోవాలి, కన్సల్ట్ అవ్వాలి అని అంటే టైం వేస్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనీ కూడా చాలా ఎక్కువ అవుతుంది. అదే Cureskin యాప్లో అయితే మనం టైం సేవ్ చేయొచ్చు. అండ్ ఓన్లీ 1500 రూపీస్కే మనకి మన స్కిన్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఓన్లీ ప్రోడక్ట్స్ ఇచ్చిన తర్వాత అట్లా వదిలేయరనమాట. మళ్ళీ 20 డేస్కి మళ్ళీ వాళ్ళు రీచెకప్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా లేదా వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ సో ఈ ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ మనం ఇంట్లో అంటే లైక్ పసుపు, చందనం, ముల్తాన్ మట్టి ఇలా యూస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి యూస్ చేయొచ్చు అని. సో యూస్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఈ ప్రోడక్ట్స్ యూస్ చేయడం వల్ల నాకు ఇంతకు ముందు ఉన్న డార్క్ స్పాట్స్ కానీ పింపుల్స్ కానీ ఇలాంటివన్నీ క్లియర్ అయిపోయినాయి. ఓన్లీ స్కిన్కే కాదు, హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు చెక్ చేస్తారనమాట. సో మీకు ఎలాంటి హెయిర్ ప్రాబ్లమ్ ఉన్నా, స్కిన్ ప్రాబ్లమ్ ఉన్నా, సో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా స్కిన్కి కానీ హెయిర్కి కానీ వెంటనే తగ్గదు. ఎందుకంటే మనకి టైం పడుతుంది, 2 to 3 months పడుతుంది. సో నేనైతే ఈ ప్రోడక్ట్స్ యూస్ చేయబట్టి 6 or 8 months అవుతుంది. సో వెంటనే ఏమి రిజల్ట్స్ రావు. 2 months అయితే యూజ్ చేస్తే మనకి మంచి రిజల్ట్స్ ఉంటుంది. అండ్ Cureskin link అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు కనుక నా Coupon code SANTHOSHI100 అని యూజ్ చేసి ఆర్డర్ చేసుకుంటే అండ్ మీకు 100 రూపీస్ ఆఫ్ ఉంటుంది. సో మీకు ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే Cureskin app download చేసుకొని హ్యాపీగా మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి. ఇవన్నీ మిక్సీ పడదాం మనము, ఒక పౌడర్ లాగా అవుతుంది. సో మాకైతే మోడి పుల్లలు దొరకలేదు. మోడి పుల్లలు దొరికితే కూడా మోడి పుల్లలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫైన్ పౌడర్ చేసుకోవాలి. స్మెల్ అయితే చాలా ఘాటుగా ఉంది. ఇంకా కొంచెం మెత్తగా పడదాం మనం మిక్సీ.
అంటే లైక్ అది అల్లము, మిరియాలు అవన్నీ మిక్స్ చేసి మసాలా చేస్తే ఎట్లుందో ఆ స్మెల్ వస్తుంది అది.
ఎస్,
నైస్.
పౌడర్ రెడీ అయిపోయింది. సో ఫస్ట్ ఒక్కొక్కటి మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. సో అందులో నెయ్యి, ఈ నెయ్యి కూడా ఏంటంటే మామూలుగా షాప్లో దొరికేది కాదు, ఇక్కడ మేము ఆయుర్వేదిక్ షాప్లో తీసుకున్నాము.
నియర్ బై ఆయుర్వేదిక్ తీసుకొచ్చినాం ప్యూర్ది.
సో నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు.
మంచి నూనెనా? ఓకే.
సో నాకు నెయ్యి అలవాటు ఉంది కాబట్టి నేను నెయ్యి వేసుకుంటున్నా.
నెయ్యి అలవాటు చేసుకోండి, మంచిది నూనె కంటే.
<laughs> అవును,
ఒరేమ్మ సెకండ్లో కరిగిపోయింది.
ఈ నెయ్యిలో మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం పానకం వచ్చిన తర్వాత మనం పౌడర్ వేసుకోవాలి.
ఓకే,
అందులో బెల్లం ఎంతన్నా తినొచ్చు మన టేస్ట్కి తగ్గట్టు, వేసుకోకండి.
అట్లానే కిలో వేస్తాము. ఓకే, నాకు తెలిసి ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి తీయగుంటుందేమో.
తీయనే ఉంటుంది, ఘాటు ఉంటుంది, అంతా మిక్స్డ్.
పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారం,
కరిగిపోవాలి.
సూపర్ ఉంది. డైరెక్ట్ తినాలనిపిస్తుంది కానీ నెయ్యి
నువ్వు నెయ్యి తినవు కదా బావా.
స్మెల్ వస్తుంది బాగా. వామ్మో, ఇదేంది ఇట్లా అయింది? ఒకసారి ఇట్లా పైకి అనుమా.
సో బెల్లం మనకి ఇట్లా అయిన తర్వాత
అయ్యా కాదు, ఇది నేను ఎప్పుడు చూడలే ఇట్లా డిఫరెంట్ అయింది. నెయ్యిలో బెల్లం అంటే అసలు
ఇందులో మనం పౌడర్ చేసుకున్నాం కదా, అది 2 స్పూన్స్ వేసుకోవాలి.
లుక్ అంతా చేంజ్ అయిపోయింది. ఏంటి అదా?
ఈ పౌడరు 2 స్పూన్స్ వేసుకోవాలి, ఏం కాదు.
మరి బెల్లం కప్పు వేసినావు?
1
కప్పు బెల్లంలో 1 spoon and 2 spoon.
2. ఇది మొత్తం మనకి కొంచెం ఇట్లా అవుతుంది, దగ్గరికి అవుతుంది.
వామ్మో, ఎట్లా తింటావు మమ్మీ?
మంచి ఫుడ్ ఏదైనా టేస్ట్ మంచిగా ఉండదు.
అవును నిజమే అది. ఎందుకంటే చిన్ని థైరాయిడ్ తగ్గించుకోవడానికి చేసినప్పుడు కూడా ఆ డైట్ చూస్తే నాకే అమ్మ బాబోయ్ అనిపించిండే. కానీ ఈమె 10 days ఏమో తిన్నది, కథం సెట్. కట్ చేస్తే థైరాయిడ్ మొత్తం క్లియర్.
ఇది బాగా దగ్గరికి అవుతుంది. అప్పుడు దగ్గరికి అయిన తర్వాత
వావ్, అది బాండికి అంటుకోవట్లే మమ్మీ. అంత నెయ్యి ఒకేసారి తింటే ఏం కదా?
ఏం కాదు,
ఇప్పుడు ఇదంతా ఒకేసారి తినాలా? ఓరి దేవుడా, ఎట్లా తింటావు మమ్మీ మరి?
నోరుతో.
నోరుతోనా? వావ్ సూపర్ అసలు. నేనైతే నిన్న చెవులతో తిన్నా. నోరుతోనంట. అయ్యా దేవుడా, జోకులు.
సో చూడండి, ఇట్లా బ్లాక్ అయిందని టెన్షన్ పడకండి, బ్లాకే అవ్వాలి. సో ఇట్లా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి.
వామ్మో.
కొంచెం నెయ్యి ఎక్కువైంది నా దాంట్లో, మీరు తక్కువ వేసుకోండి. ఇది ఇట్లా వేడిగానే తినొద్దు, గోరెచ్చగా అయిన తర్వాత స్పూన్తో కానీ చేయితో కానీ తినేసేయండి. సో ఏంటంటే 10 డేస్కి ఒకసారి నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు డైలీ తినకండి, 10 డేస్కి ఒకసారి తినండి. సిజరింగ్ అయిన వాళ్ళేమో 3 మంత్స్ తర్వాత స్టార్ట్ చేయండి.
సో అత్తమ్మ కస్తూరి కూడా తీసుకొచ్చింది. వేడి చేసుకొని తమలపాకు మొత్తం తినాలనా? అది
చాలా ఇది
చాలు.
అది ఎక్కువ తినొద్దంట. తిను మమ్మీ.
ఇగో ఇది సాదాపాకు దొండాకులా వేయాలి చూడాలి.
అదే ఈమె ఎట్లా అంటుంది, తినొద్దా మమ్మీ?
ఎట్లా ఏమైతుంది తిని నవ్వుకొని మింగాలి.
తమలపాకు మంచిది. కస్తూరి అది అంటే బాలింతలు తింటారా?
ఆ పిల్లకు వేయాలి ఇప్పుడు.
పాపకా? ఈమె నెత్తి వల్ల కొట్టుకుంటుంది.
దొండాకు గాడిగడ్డ పరాకు కూడా తెచ్చు.
ఎట్లుంది మమ్మీ టేస్ట్?
బాలే.
అసలు? ఓకే, ఇవన్నీ ప్యాకెట్లు చాలా తెచ్చింది అత్తమ్మ. ఏంటి ఏంటివో మరి, కరక్కాయలు గరక్కాయలు అంటుంది, మనకు తెలియదు అవి.
ఇప్పుడు పోయాలి.
పసుపు ముద్ద
అప్పుడెప్పుడో తిన్నా.
అంటే ఇట్లా మింగాలనా, అది నమలాలనా?
రెండు ముద్దలు కట్టుకుంటా ఒకటేసారి. ఎందుకు
రెండు తినాలనా?
ఒకటే కానీ చిన్న చిన్న మింగుతా.
అదే బెటరు. సెకండ్ టైం వెళ్ళలేదు. నీలం కంటే చిన్నగానే ఉంది కదా. పసుపు నీకు హెల్త్కి మంచిది. మింగేసినావా మొత్తం? కొన్ని వాటర్ తాగు.
ఇప్పుడు చాలా ఉందా?
వేడిగా ఉన్నాయి మా వాటర్.
దాంట్లో పోయి అసలు వాడుతుంది.
రొట్టె చేస్తున్నాం,
నాకు ఇదే పని, రొట్టెల పని.
రొట్టెల పనే. రొట్టెలు ఈ డబ్బాలు రెండు అయిపోయినాయి, ఇప్పుడు రొట్టెలు అయితేనే ఉంది.